రోడ్డును దిగ్బంధించిన పాడి రైతు...పశువులతో సహా రోడ్డుకెక్కిన రైతులు. వివరాలు చూసుకుంటే పాడి రైతుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని పశువులతో సహా రోడ్డెక్కిన రైతులు. వివరాల్లోకి వెళ్తే విశాఖ డైరీ యాజమాన్యం పాడి రైతులకు నష్టం కలిగించే విధంగా పాలు ధరలను మూడు నుంచి ఐదు రూపాయల వరకు తగ్గించిందని, ఇది అన్యాయమని పాడి పశువుల జిల్లా సంఘం కార్యదర్శి గొంప రామకృష్ణ అన్నారు. ఇప్పటి వరకు పాడి రైతులను ఆదుకుంటామని చెబుతూ వచ్చిన విశాఖ డైరీ యాజమాన్యం రైతుల రూపాయలు వెచ్చించి పశువులను కొనుగోలు చేయించిందని, వారి వ్యాపార స్వలాభం కోసం నేడు ఈ ధరలను తగ్గించి పాడి రైతును రోడ్డును పడివేసే పరిస్థితులు వచ్చాయని, బహిరంగ మార్కెట్లో విశాఖ డైరీ పాల ధరలు ఎక్కడ తగ్గలేదని, అలాంటప్పుడు పాడి రైతుకు ఎందుకు ధరలు తగ్గించారో చెప్పాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం విశాఖ డైరీ దుర్మార్గాలను కట్టడి చేసి పాడి రైతుకు మేలు చేకూరే విధంగా చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి గాడి అప్పారావు మరియు రైతులు పాల్గొన్నారు.
కొనసాగించాలి, కొనసాగించాలి, కొనసాగించాలి. విశాఖ డైరీని సహకార రంగంలో కొనసాగించాలి. వర్ధిల్లాలి పాల రైతుల సంఘం ఐక్యత. వర్ధిల్లాలి పాల రైతుల సంఘం ఐక్యత. తగ్గించిన ఆవు పాల ధరలు వెంటనే పెంచాలి. తగ్గించిన ఆవు పాల ధరలు వెంటనే పెంచాలి.
నా పేరు గొంప కృష్ణమూర్తి, విజయనగరం జిల్లా కార్యదర్శిని, పాలరైతు సంఘం కార్యదర్శిని. ఈరోజు విశాఖ డైరీ రైతుల పాలు మూడు రూపాయల నుంచి ఐదు రూపాయలు తగ్గించింది. అది చాలా దుర్మార్గం. మార్కెట్లో అన్ని రకాల నిత్యావసర వస్తువులు ధరలు పెరిగినాయి, దానా రేట్లు పెరిగినాయి, వైద్యం పెరిగింది, పశువుల రేట్లు పెరిగినాయి. గతంలోనే ఈ విశాఖ డైరీ ఆవులు కొనడానికి ప్రోత్సహించింది. పాలు ఉత్పత్తి పెరగాలనే ఉద్దేశంతో లక్షలాది రూపాయలతో ఆవులు కొనిపించి ఈరోజు ఆవు పాల ధర తగ్గించడం అనేది చాలా అన్యాయం. ఇప్పటికైనా ఈ ఆవు పాల ధరని వెంటనే పెంచాలి. ప్రభుత్వం ఇప్పటికే ఆవు పాల ధరపై అసెంబ్లీ దాకా మా రాష్ట్ర నాయకత్వం నుంచి జిల్లా నాయకత్వం దాకా తీసుకెళ్ళింది. ఇప్పుడున్న గవర్నమెంట్ రైతులకు అనుకూలంగా ఒక తీర్మానం కూడా చేసి చేశారు. చాలా ధన్యవాదాలు. వెంటనే ఈ ఆవు పాల ధరను పెంచాలి. పెంచని పక్షంలో ఈ ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్ అయ్యి రైతులకు సహకారంగా సపోర్ట్ చేయాలని ఈ పాలరైతు సంఘం కార్యదర్శిగా కోరుతున్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.